నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని గొల్లపల్లి, ధర్మపురి మండలాల్లో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున పర్యటించారు. ధర్మపురి నియోజకవర్గంలోని గొల్లపల్లి మండల రాఘవపట్నం, ధర్మపురి మండల నక్కలపేట గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు.
మన కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వారికి సంబంధించిన పూర్తి వివరాలు దాంట్లో రాసి మీరే పథకం అయితే అడుగుతున్నారో, ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీ పథకాల లోపల ఐదు గ్యారంటీ పథకాలు మరి నిర్ణయం తీసుకునే ముందు మరి ఆ ఐదు గ్యారంటీ పథకాల లోపల మొదటి పథకము మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం లోపల ప్రతి సోదరిమణికి ప్రతి నెల అర్హత ఉన్న ప్రతి సోదరిమణికి నెల ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం, అదేవిధంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా ఆ మహాలక్ష్మి పథకంలో అమలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. మరి అదేవిధంగా రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకు రైతు బంధు కింద పదిహేను వేల రూపాయలు రైతు బంధు, గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే నూతనంగా ఏర్పడ్డటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, మీ శాసనసభ్యుడిగా ఈ ప్రభుత్వం ద్వారా ప్రతి రైతుకు పదివేల ఉన్నటువంటి రైతు బంధు పదిహేను వేల రూపాయలు వాళ్ళు వాళ్ళ అకౌంట్లో జమ చేసే విధంగా, అదేవిధంగా కౌలు రైతుకు కూడా ఆదుకునే విధంగా ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది అన్న విషయాన్ని మరి దానిలో భాగంగా ఈరోజు అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. మన వ్యవసాయ కూలీలకు కూడా భూమి లేనటువంటి మన కుటుంబాలు ఉంటాయి, గ్రామాల్లో రైతులు ఉంటారు, గుంట భూమి కూడా ఉండేది వాళ్ళకు. పొద్దున్న లేస్తే ఎవరు ఏ పనికి పిలిస్తే ఆ పనికి పోతారు రైతుల దగ్గర. మరి వారు కూడా ఆధారంగా ఆసరాగా ఉండాలని ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యవసాయ కూలీ కూడా పన్నెండు వేల రూపాయలు మరి వచ్చే విధంగా ఈ యొక్క ఆరు గ్యారంటీ పథకాల లోపల రైతు భరోసా కింద ఉంది. మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలకెళ్ళి మనం ఇల్లు కొత్త పేదవాళ్ళకి ఇల్లు ఏ గ్రామంలో కూడా ఇల్లు కట్టలే. మరి దానిలో దృష్టిలో పెట్టుకొని ఎవరు ఇల్లు కట్టుకుందాం అనుకునే అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద అమలు చేసే ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసింది. మరి అదేవిధంగా అమరవీరులు కానీ తెలంగాణ కోసం ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వారికి కానీ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి అండగా ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయాన్ని తెలియజేసుకుంటూ, గృహజ్యోతి పథకానికి మీ అందరికీ తెలుసు, గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ వరకు ఎవరు ఏ కుటుంబం కరెంటు వాడుకుంటే రెండు వందల లోపు యూనిట్ వరకు ఉన్నటువంటి ఎవరికి కూడా కరెంటు బిల్లు భవిష్యత్తులో వేయకుండా ప్రభుత్వమే పూర్తి బాధ్యత తీసుకుంటున్న విషయాన్ని కూడా గృహలక్ష్మి పథకం కింద ఆ యొక్క కుటుంబాలకు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా పెన్షన్ సంబంధించిన విషయంలో కూడా మీ అందరికీ తెలుసు, మరి గతంలో ప్రభుత్వం ఉన్నటువంటి పెన్షన్ ఏదైతుందో దానికి చేయూత కింద మీరు దరఖాస్తు పెట్టుకోండి అమ్మా. దరఖాస్తు పెట్టుకున్న వారికి అధికారులు దాని మీద పూర్తి వెరిఫికేషన్ చేసి మరి ఆ పెన్షన్ పథకాన్ని కూడా అమలు చేస్తారు. వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ పొందుతున్న వాళ్ళు వాళ్ళు అప్గ్రేడ్ చేస్తారు. ప్రభుత్వం ఎంతైతే పథకం ఇస్తుందో ఇలా నాలుగు వేల పథకం ఏదైతే ప్రభుత్వ పథకంగా ఉన్నటువంటి ఈ పెన్షన్ పథకం ఎంత ఉందో ఇప్పుడు వికలాంగులకు ఎంత సార్ మనకు? మా అక్కలు వచ్చిండ్రు, మా చెల్లెళ్ళు వచ్చిండ్రు, గ్రామ పెద్దలందరూ వచ్చిండ్రు, వేదిక పైన పెద్దలందరూ ఉన్నారు. ప్రభుత్వ పరంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం మనం. పార్టీలు ఎన్నికల వరకు మనం పార్టీల పరంగా ఎవరు జెండా వాళ్ళం పట్టుకున్నప్పటికీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో మన గ్రామాల్లో పూట ఆ ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకు అందే విధంగా మన అధికారులను సమన్వయం చేసుకొని మనం ముందుకు పోదామంటే విషయాన్ని తెలియజేసుకుంటూ, మరి దీనికి సంబంధించినటువంటి ఎవరైతే సమన్వయం చేసే అధికారులకు కూడా నేను సూచన ఇస్తున్నా. ఈ జిల్లాకు సంబంధించినటువంటి మనకు ధర్మపురి శాసనసభ్యుడిగా, రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా మీకు ఎక్కడ చిన్న ఇబ్బంది ఉన్నా, ఎక్కడ చిన్న అసౌకర్యం ఉన్న అధికారుల పరంగా మా దృష్టికి తీసుకురండి, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి. ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు అమ్మా, ఆరో తారీఖు వరకు అప్లికేషన్స్ తీసుకుంటారు. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరున్నా కూడా రేషన్ కార్డు కోసం కూడా లేదన్న విషయాన్ని కూడా మీరు రాతపూర్వకంగా మాకు రేషన్ కార్డు మాకు లేదని కూడా రాయండి. ఆ దరఖాస్తు కూడా తీసుకుంటారు. దీంతో మీరు ఏదైతే పెడతారు అనుకుంటారో ఐదు గ్యారంటీ పథకాల లోపల మీరు గ్యాస్ సిలిండర్ కోసం పెడతారా, రైతు భరోసా కింద పెడతారా, అదేవిధంగా గృహ గృహజ్యోతి కింద పెడతారా, ఏది పెట్టినా కూడా మీరు దానికి సంబంధించి మీ తెలుగులో మీరు చెప్పండి అమ్మా. వాళ్ళు రాసే వాళ్ళు స్పష్టంగా కూర్చొని రాస్తారు. మరి అదేవిధంగా ఇక్కడ నా అధికారులకు చెప్తున్నాం, మన కౌంటర్ ఫైల్ ఇచ్చేటప్పుడు ఎవరైతే అధిక రాసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడకుండా మీరేదో అప్లికెంట్ మీద ఏదైతే నెంబర్ ఇస్తానో ఆ నెంబరే వారికి ఆధారం. ఆ రసీదు ఏదైతే ఉందో మా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నా, ఆ రసీదును భద్రంగా పెట్టుకోండి. ఆ రసీదు మీద నెంబర్ కూడా మీరు రిజిస్టర్లో రాసే నెంబరు, ఆ నెంబరు ఖచ్చితంగా టాలీ అయ్యే విధంగా రాయండి. రేపు ఆ లబ్ధిదారికి కూడా అర్హత ఉండి గిట్ట ఆ ఐదు గ్యారంటీ పథకాల్లో కూడా వాళ్ళకి అమలు చేయకపోతే మన అప్లికేషన్ ఎందుకు అమలు చేయాలనే విషయాన్ని ఆ నెంబర్ చెప్తే ఆ సిస్టంలో చూసుకుంటే కూడా ఎవరైతే సెల్ ఫోన్లో కూడా యాప్ ద్వారా చూసుకుంటే కూడా తెలిసే విధంగా ఆ సౌకర్యం ఉంటుంది. కాబట్టి ఆ తప్పు ఎవరు కూడా ఇక్కడ రాసే ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారి పర్యవేక్షణ అధికారులు కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి దయచేసి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏంటంటే రేపు రాబోయే ఒక ఇరవై సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉండే విధంగా ప్రజలకు ఇచ్చిన మాట ఈ ఐదు సంవత్సరాలు అమలు చేసుకుంటే ప్రజలు ప్రభుత్వాన్ని చల్లగా చూస్తారు. మరి ఆ ఆలోచనతో మేము ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కలిసి పనిచేసే విధంగా మేము ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నాం. మీ అందరికీ తెలుసామా, ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసినప్పుడు గ్రామ స్థాయి గ్రామ పంచాయతీ సెక్రటరీ నుంచి మొదలు పెడితే జిల్లా అధికారులు కూడా ఇలా భాగస్వాములు అయ్యిళ్ళు, రెవెన్యూ అధికారులు అయ్యిళ్ళు, పోలీసు అధికారులు అయ్యిళ్ళు, అందరం కూడా భాగస్వాములు చేసినాం. అంటే దరఖాస్తు తీసుకునేటప్పుడే తీసుకుని మేము భాగస్వాములు చేసినాం. అంటే ఎంత జాగ్రత్తగా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం నిశ్చయంతో ఉన్న విషయాన్ని మీరు ఆలోచన చేయండి. నేను జవాబుదారీగా చెప్తున్నమ్మా, మీ లక్ష్మణ్ కుమార్గా నేను మీ ఎమ్మెల్యేను విప్పును కాదమ్మా, మీ సేవకుణ్ణి, మీ అన్నను, మీ కుటుంబ సభ్యుని. మీరు ఎవ్వరకు ఏ చిన్న కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఈ ఆరు గ్యారంటీ పథకాల లోపల ఎవరు అర్హత ఉన్న వాళ్ళకి ఎవరు రాకపోయినా నేరుగా ధర్మపురి ఎంఆర్ ఆఫీస్ పక్కనే నా ఇల్లమ్మా. మీరు ఎవ్వరు వచ్చినా మీతో మాట్లాడతా. ఎవరో లీడర్ని పట్టుకొని రావాలి, లేకపోతే ఒక నాయకుని పట్టుకొని రావాలనేది లేదమ్మా. నాయకుని పట్టుకొని వచ్చినా మాట్లాడతా, నాయకుని పట్టుకు రాకపోయినా డైరెక్ట్గా వచ్చి నక్కలపేట గ్రామానికి వచ్చిండు లక్ష్మణ్ కుమార్ అన్న, నువ్వు మా ఎమ్మెల్యేవు, నాకు సిలిండర్ రాలే, నేను సిలిండర్ కోసం దరఖాస్తు పెట్టుకున్నా, నాకు ఎందుకు రాలేదంటే నేను ఇప్పించే జిమ్మదారి నాదమ్మా. ఇది వంద రోజుల్లో పాటు ఈ పథకాన్ని అమలు చేసే ఒక ఆలోచన ప్రభుత్వానికి జిమ్మదారి ఉన్నదమ్మా. ఇలా దరఖాస్తు తీసుకొని ఇలా టెంట్లు వేసుకొని అధికారుల అందరూ వచ్చి కూర్చొని ఏదో అట్టహాసంగా మీటింగ్ చేసుకొని పోవడం కాదమ్మా. దీనికి మళ్ళీ మేము మూడు నెలల లోపల ఈ యొక్క ఇచ్చినటువంటి అప్లికేషన్స్ మీద మేము అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఐదు గ్యారంటీ పథకాలు అమలు చేసే ఒక బాధ్యత మీ శాసనసభ్యుడిగా, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తరపున స్థానిక శాసనసభ్యుడిగా విప్పుగా నా బాధ్యత అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, మా సోదరులందరూ కూడా నేను మనవి చేస్తున్నా. దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు ఉన్నటువంటి ఇతర సమస్యలు ఏదున్నా కూడా మీ దరఖాస్తు రూపంగా ఇవ్వండి. మేము అధికారులకు కూడా చెప్తున్నాం, వాళ్ళు ఏ దరఖాస్తు ఇచ్చినా తీసుకోండి. వారికి అక్కడ వాళ్ళ వాడలో నీళ్లు లేదన్నా, లేకపోతే వాళ్ళకు గట్టి సమస్య ఉన్నా, ఇంకే ఇబ్బంది ఉన్నా కూడా ఆ దరఖాస్తులు ఏమి ఇచ్చినా అవి కూడా మీరు చార్ట్ అవుట్ చేసుకొని అవన్నీ దగ్గర పెట్టుకోండి. ఇంకోటి ముఖ్యంగా చెప్పిందంటే ఆ కంప్యూటర్ సిస్టంలో అప్లోడ్ చేసేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ కాకుండా చేయండి దయచేసి. అధికారులకు చెప్తున్నాం, ఎవరైతే దీనికి ఈ సిస్టానికి సంబంధించిన అధికారులు ఉన్నారో ఈ ధర్మపురి నియోజకవర్గానికి ఆరు మండలాలు మున్సిపాలిటీ కలుపుకొని సుమారు నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన రెండు లక్షల ఇరవై వేల మంది ప్రజలు ఉన్నారు. రెండు లక్షల ఇరవై ఇరవై వేల ప్రజలకు నేను జవాబుదారిని, నేను బాధ్యత గల ఒక శాసనసభ్యుడిగా నేను చెప్తున్న అధికారులకు ఎక్కడ కూడా ఎవరు కూడా చిన్న ఇబ్బంది లేకుండా ఈ అప్లికేషన్ల యొక్క ప్రక్రియ కూడా పూర్తి చేయాలని కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరు వచ్చినటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా మీకు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఏ కష్టం ఉన్నా మీ లక్ష్మణ్ కుమార్ మీకు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడన్న విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ మరి ఈ చక్కటి కార్యక్రమానికి ఈ గ్రామంలో అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా, ప్రజలకు సంబంధించిన సమస్య ఏదున్నా కూడా ప్రజాప్రతినిధులకి నేను ఏ పార్టీ వారికైనా మనవి చేస్తున్నా, నేరుగా నా దృష్టికి తీసుకురండి. మనం ఎన్నికల వరకు, ఆ ఎన్నికల వరకు ఏదైతే ముప్పై తారీఖు ఎన్నికలైంది, మూడో తారీఖు అయింది, అక్కడ వరకు మన ఎన్నికలు ఎజెండా.
తర్వాత అందరం ప్రజలకు పనిచేద్దాం. మనం ప్రజలందరూ జవాబుదారీగా పనిచేద్దాం. అది సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, ఇంకా వార్డు మెంబర్లు కానీ, సింగిల్ విండో సంబంధించిన డైరెక్టర్లు కానీ, ఎవరైనా కానీ మండలం లోపల మనం ధర్మపురి నియోజకవర్గం లోపల ధర్మపురి మండలం కానీ మన నియోజకవర్గంలో ఏ గ్రామంలో కానీ అందరం కలిసికట్టుగా పనిచేద్దామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ అధికారులు కూడా కష్టపడి పనిచేయాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ గారి ద్వారా నేరుగా పర్యవేక్షణ చేస్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ నిన్న సుమారు ఏ అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయని కూడా అకౌంటబిలిటీగా ఈరోజు పత్రికలలో కూడా ప్రచురణ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది పేదవాళ్ళు కానీ ఈ ఐదు గ్యారంటీ పథకాలు చంపిన ప్రజలు ఎన్ని అప్లికేషన్లు పెట్టుకున్నారు అనేది ఏ రోజు ఆ రోజు ఆ జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టరేట్లో కూడా నమోదు చేయబడుతుంది. ఆ విధంగా పర్యవేక్షణ జరుగుతుందన్న విషయాన్ని మరొక్కసారి అధికారులకు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.